అందరికీ నమస్కారం అండి. నేను మీ రాజేష్. అయితే కాపీ కొట్టడంలో చైనా వాళ్ళకి మించిన వాళ్ళు లేరండి. ఆ విషయం అందరికీ తెలిసిందే. కాకపోతే ఎదురుగుండా ఇప్పుడు హైటెక్ సిటీ కూడా అది, దాన్ని చూసి నేను షాక్ అయిపోయాను. లేదా మన చంద్రబాబు నాయుడు గారు ఇక్కడికి వచ్చి ఏమైనా కట్టేశారా అని చెప్పేసి. బాగా హైటెక్ సిటీ ఆ చుట్టుపక్కల ఇవన్నీ అబ్బా జనాలు వస్తాం ఆడుకోవడం. కొత్తగా కొత్తగా ఓపెన్ అయిందన్నమాట. ఇది వచ్చేసి మ్యూజియం. కాకపోతే మనది వచ్చేసి బిజినెస్ సెంటర్, ఇది వచ్చేసి మ్యూజియం. కాకపోతే ఏంటంటే వీళ్ళ చైనీస్ వాళ్ళకి మన పిక్చర్ చూపించి అవిచ్చినా అందరూ ఓ అది ఇదే కదా అన్నారు. వాళ్ళు కూడా ఒప్పుకున్నారండి. కానీ వీళ్ళు కాపీ కొట్టామని ఒప్పుకుంటారు, కానీ అది మన ఇండియా దాన్ని మాత్రం ఒప్పుకోరు. అది ఎక్కడి నుంచో ఏదో దేశంలో ఉండి ఉంటుంది, కాపీ కొట్టేశారు అంతే. కానీ వాళ్ళకి చూపిస్తే మాత్రం చాలామంది షాక్ అయ్యారు. నైట్ అయితే మాత్రం హైలైట్ ఉందండి అది చూడడానికి. లోపల ఎలా ఉంటుందో, ఏముంటుందో, వింతలు, విశేషాలు, అసలు ఇది కట్టడానికి కారణం ఏంటో ఇవన్నీ లోపల చూసేద్దాం మనం. స్లోగా లోపలికి వెళ్ళిపోదామండి. అదండి వెనకాల వచ్చేసి మన China Chinese hitech city మాట. నేను మనకి సేమ్ టు సేమ్ దింపేశారు ప్రింట్అవుట్. మార్నింగ్ వీడియో కూడా ఉంది, నేను రెండు కలిపి పెడతాను, మీరు చూద్దరు. కానీ నిజంగా హైలైట్ అండి బాబు. చూసైతే నాకైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మీరు మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్లో చెప్పండి. ఇది నిజంగానే నాకు నాకు హైటెక్ సిటీలా అనిపిస్తుందా లేదా మీకు కూడా అనిపించిందా కొంచెం క్లియర్గా చెప్పండి నాకు కొంచెం. ఎందుకంటే చైనీస్ వాళ్ళకి మన హైటెక్ సిటీ పిక్చర్ చూపిస్తే ఇదే అన్నారు అందరూ, అందరూ ఇదే అన్నారు. చాలామంది షాక్ అయ్యారు. సో మీరు చెప్పండి ఎంత ఎలా ఉంటుందని. లోపల హైటెక్ సిటీలో ఇలా ఉంటుందండి. మొత్తం అంతా ట్రెడిషనల్ సంబంధించింది. ఆ హైటెక్ సిటీ మనకైతే బిజినెస్కి సంబంధించింది, కానీ ఇక్కడైతే అది వచ్చేసి ఒక మ్యూజియం అన్నమాట. అంటే పురాతన కాల ఆర్టిఫాక్ట్స్ అన్నీ పెడతారు. దాంతోపాటు అంటే ఎప్పుడు మీ పురాతనాలు చూపిస్తూ ఉంటాను. కాకపోతే అంటే మోడర్న్గా మన ఇంట్లో కలెక్షన్ పెట్టుకోవచ్చు. ఇక్కడ చాలా వరకు కొనొచ్చు కూడా. ఆఖరికి డైనోసార్ ఎగ్స్ కూడా కొనొచ్చు అన్నమాట ఇక్కడ ఆక్షన్లో.
哇，
సో ఇక్కడ చూస్తే మీరు ఇది లోపల మాట super ఉందండి, మామూలు కాదు, దగదగ మెరిసిపోతా.
那 边那 边还有一个，看看那个 以后嘛。
ఆ మధ్యలోనేమో హాలోగ్రామ్ ఒకటి పెట్టారండి, అది నిజంగా భలే ఉంటుంది. అసలు లైట్లు ఏమి లేకపోతే మాత్రం మధ్యలో గెలాక్సీని చూస్తున్నట్టు ఫీలింగ్ ఉంటుంది. మీరే చూడండి. అంటే ఇందులో కెమెరాలో అంత తెలియట్లేదు, కానీ ఎదురుగుండా ఉంటే మాత్రం నిజంగా చాలా అద్భుతంగా ఉందన్నమాట. ఏంటంటే సెంటర్లో ఏమీ లేకుండా ఉన్నట్టు ఒక గెలాక్సీ లాగా. ఇంకా చుట్టుపక్కల అవన్నీ డ్రెస్సులు అన్నమాట. ఇవి ఎలాగో మీకు చాలాసార్లు చూపించే ఉంటాను. ఒక్కొక్క డైనాస్టిక్కి సంబంధించిన ఒక్కొక్క డ్రెస్సు. ఒకటేమో సుంగు, ఒకటేమో యాంగు, ఒకటేమో జాంగు, ఇంకోటేమో ఏదో డైనాస్టీ. మనకు తెలియదండి అన్ని డైనాస్టీలు. ఇక్కడ ఉన్నాయన్నీ ఒక్కొక్క డైనాస్టీ అన్నమాట. వాళ్ళ సిక్స్ డైనాస్టీస్ ఇక్కడ ఉన్నాయి. సో ఇంకా లోపలికి వెళ్తారండి. ఇదిగోండి ఆ పక్కన హాలోగ్రాము. ఇక ఇలా నడుచుకుంటూ వెళ్తే అదిగోండి లోపలంతా లెఫ్ట్ రైట్ మూడు మూడు అంతస్తులు ఉంటాయి.
Yeah.
ఇక్కడ మనం డ్రెస్సులు కూడా కొనుక్కోవచ్చు. ఇంకా పైకి వెళ్దాం రండి ఒకసారి. ఇక ఈ పక్కన చూడండి, ఇవన్నీ టీలు మాట. అంటే పురాతన కాలంలో టీలు ఎలా చేసుకునేవాళ్ళు అని చెప్పేసి ఇప్పుడు కూడా చేసుకో ఇప్పుడు అంటే కొనుక్కుని మనం ఇంట్లో చేసుకోవచ్చు అన్నమాట ఆర్టిఫాక్ట్స్ కదా.
Oh, this is about tea.
మీరే చూడండి, పెద్ద ఎక్స్పెన్స్ ఏం కాదండి ఇది.
China. Yeah, China.
కనుక ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలంటే the best మాట.
Wow, full set.
అసలు టీలు టీలకు సంబంధించిన సాసర్లు అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి యాక్చువల్లీ. మీరే చూడండి.
నాకైతే భలే నచ్చాయండి. ఒక ప్యాకెట్ అయితే కొని గిఫ్ట్ పంపించాలనుకున్నాను మా ఫ్యామిలీకి.
哎，这个 好看，
మీకు ఎలా అనిపించిందో చెప్పండి కింద కామెంట్లో అయితే మాత్రం. నాకైతే భలే నచ్చిందండి.
哦，好贵啊！
ఈ పక్కన ఈ టీలు అనేవి ఇంట్లో డెకరేషన్, ఒక టీ తాగడానికే కాకుండా decoration కూడా ఉంటాయండి.
哎，好贵啊！
కాకపోతే ఇక్కడ పక్కన ఇది నేమ్ అన్నమాట.
这是什么？
అంటే మన నేమ్ సంబంధించి మన నేమ్కి వాళ్ళ అచ్చులా చేస్తారు.
哦
ఇదివరకు వాళ్ళు చైనీస్ వాళ్ళు స్టా స్టాంప్ వేసేవారు. ఏదన్నా రాసి రాజముద్ర అంటారు చూడండి, ఆ టైప్లో అన్నమాట. మనం కూడా ఏదన్నా మన ముద్ర రాయించుకోవచ్చు. ఈ పక్కన ఉన్న చూడండి, ఇవి కూడా అన్ని టీకి సంబంధించినవి. ఆ కింద ఉన్న బొమ్మలు అవి ఉంటాయి. మీరు అనుకోవచ్చు ఇదేంటి ఇది, ఇది టీకి సంబంధించింది ఏంటని.
嗯嗯，对，这就是我之前发给 你一 个兔 子，你 加上热水它就 变颜色。
tea తాగేటప్పుడు దాని మీద వా దాని మీద పోస్తారన్నమాట. first cup first cup దాని మీద
哦，这 个吗？
对，你 加上热水，我发给你的兔子，这个白色拿一下，它 变颜色了，很好看。
పోస్తే అది రంగు మారుతుంది. అది అలాగా దాన్ని పెంచుతూ అంటారన్నమాట.
哦，这个都是吗？
రాళ్ళతో తయారు చేసిన రంగులు మారుతూ ఉంటాయి అవి.
嗯，这个是的，其 他的没有 写会变颜色，我不知道。
so వాటి మీద వేసి hot tea వేసినప్పుడల్లా అట్లా అవి ఉంచితే వాళ్ళు ఏంటంటే వాళ్ళకి బాగుంటుంది అన్నమాట.
哦
అంటే వాళ్ళ ఫ్యూచర్లో బాగుంటుందని చెప్తారు. ఇంకా మనకి ఎదురుకుండా ఉన్నారు చూడండి వీళ్ళిద్దరు చూడండి, వీళ్ళిద్దరు ఏంటి రియాలిటీగా ఉన్నట్టున్నారు కానీ నిజం కాదండి. వాళ్ళు చేసిన బొమ్మలలో కాకపోతే ఏదో ఇదివరకు ఆ పురాతన కాలం మనుషులు ఎలాగ ఫైర్ సృష్టించారు అని చెప్పేసి వాళ్ళు చైనీస్ అంట. మరి ఆ టైంలో కూడా చైనా ఉందో లేదో నాకు తెలియదండి, మీరు చెప్పండి కామెంట్స్లో అయితే. కానీ ఇలా ఉంటుందంట ఈ చైనీస్ పూర్వీకులు మాట వీళ్ళందరూ వాళ్ళు ఇలాగ. కానీ భలే ఉంది కదండి నిజంగా. నేను దూరం నుంచి చూస్తే నిజంగా మనుషులు అలా ఉన్నారా అనిపించేలా ఉంది అది. అప్పుడు ఆ పురాతన కాలం జనం ఇలాంటి ఇలాంటి కుటీరంలో ఉండేవారు అన్నమాట. ఆ కుటీరం మీరే చూడండి చుట్టుపక్కలంతా ఎంత అందంగా ఉందో. కానీ అసలు యాక్చువల్లీ ఇవన్నీ ఇండియన్ టైప్లోనే ఉంటాయండి, పెద్ద తేడా ఏమి ఉండదు. ఇంకా చైనాలో అతిపెద్ద దొరికింది అంటే శిలాజాల నుంచి ఇదండి మమ్మోత్ అండి. ఇది మమ్మోత్ ఒక అస్థిపంజరం. ఇది మొత్తం హండ్రెడ్ పర్సెంట్ దొరికిందన్నమాట. అసలు అసలు అలా దొరకడం చాలా అరుదు.
my, really huge.
ఇది మమ్మోత్ మమ్మోత్ ఎలా ఇంత పెద్దగా ఉండేది మాట ఇదివరకు. బాబోయ్ ఎంత పెద్ద ఎలిఫెంట్లు తిరిగేవంట. వీళ్ళ ఉద్దేశం ప్రకారం హ్యూమన్స్ వీళ్ళని డిస్ట్రాయ్ చేస్తారంట, హ్యూమన్సే చంపేశారంట ఈ మమ్మోత్స్ని. అంటే అక్కడ రాశారండి చరిత్ర. అంటే నేను అప్పుడు టైంలో లేను కదండి, నాకు తెలీదు. సో అక్కడ రాశారు ఆ చరిత్ర ఏంటంటే మమ్మోస్ని హ్యూమన్సే హంట్ చేశారని చెప్పేసి రాసున్నాయి మాకు చరిత్రలో. ఇక్కడ ఉన్న బోన్స్ అన్నీ వాళ్ళకి దొరికినవి అంట. అంటే ఇందులో ఏమీ వాళ్ళు తయారు చేసినవి కాదు, ఎగ్జాక్ట్గా హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ దొరికేసాయంట బోన్స్. అలాంటివి చాలా అరుదు అండి బోన్స్ దొరకడం. వెనకాల చూడండి మమ్మోత్ టాస్క్ అది అది ఎంత పెద్దగా ఉందంటే నాకే సౌండ్ లేదు అసలు.
嗯，好看。
చూడండి నేను దాని పక్కనే ఎంత ఉన్నాను చూడండి, దాని టాస్క్ ముందు దాని కొమ్ములు, వామ్మో ఎంత పొడుగుందో చూడండి అసలు. ఆ టైంలో అంత పెద్ద ఎలిఫెంట్స్ జీవించాయి, పెద్ద జీవరాశులు ఉండే అంటే ఇదివరకు అసలు నమ్మలేకపోతున్నామండి. చూడండి అసలు ఏమైనా ఉందా అసలు అంత పెద్ద ఎలిఫెంట్, ఆ బాబోయ్ ఎలా ఉండే ఏంటో ఆ టైంలో జనాలు. ఆ చుట్టుపక్కల ఉన్నాయన్నీ వాటికి సంబంధించిన అస్థిపంజరాలే అండి. ఒక్కొక్కటి అంటే ఒక్కొక్క పా అంటే కొన్ని మమ్మోత్స్ ఫుల్ బాడీ పార్ట్స్ దొరకలేదన్నమాట. అవి కొన్ని కొన్ని దొరికాయి, అవి అలా పెట్టారు అక్కడ.
Really suited. One more time.
పైకి వెళ్ళడానికి ఇక్కడ నుంచి ఎక్కాలన్నమాట. ఇది మనకి ల- లక్కీగా లిఫ్ట్లు అన్నీ ఉన్నాయి యాక్చువల్లీ పైకి ఎక్కడానికి, లేదంటే చాలా కష్టం అండి. సో ఇప్పుడు మనం థర్డ్ ఫ్లోర్కి అయితే ఎంటర్ అయిపోయాం. ఇంక ఈ థర్డ్ ఫ్లోర్లో ఏముంటాయో ఖచ్చితంగా చూడాలి. ఇప్పుడు ఇక్కడ హాలోగ్రామ్ టీవీలు అమ్ముతున్నారండి. అది టీవీ అండి బాబు, అసలు నాకు పిచ్చెక్కేసింది చూడగానే. ఎంత త్రీ డీ ఎఫెక్ట్ అంటే గ్లాసులు గ్లీసులు ఏం పెట్టుకోగానే త్రీ డీలా అనిపిస్తుంది.
Damn, it's a hologram.
మీకు ఎలా అనిపించింది చెప్పండి. నాకైతే నిజంగా అండి అది ఒక వాల్ ఫ్రేమ్లా ఉంది, కానీ లోపల చూస్తుంటే మాత్రం ఒక త్రీ డీ ఎఫెక్ట్. ఇప్పుడు ఎదురుగుండా కనిపిస్తున్నాడు చూడండి, అతను వచ్చేసి ఇదివరకు టైంలో ఒక పెద్ద ఓపరా సింగర్ అన్నమాట. ఎందుకంటే ఆ టైం నుంచి ఈ టైం దాకా ఓపరా అనేది highlight.
Wait, I have one mistake.
so అది పెట్టుడు గడ్డం అలాంటివి పెట్టుకుని ఆ సింగ్ చేస్తూ ఉండేవాడు.
Is a boy or girl? It's a girl.
ఇంకా ఎదురుగుండా ఉన్న చూడండి, అది అది వచ్చేసి చైనీస్ వాళ్ళ వీణ. నిజంగా చెప్పండి చైనీస్ వాళ్ళ వీణ అండి. ఎందుకంటే మన వీణ ఎలా వాయిస్తారో అవి అది కూడా అలాగే ఉంటుంది. పైన కూడా అవి కూడా చాలా వరకు మన ఇండియాలో తెలిసినవే. ఇంకా ఈ పక్కనున్న కాస్ట్యూమ్ మాట. ఆ టైంలో రాజుల కుటుంబంలో ఉన్న వాళ్ళు మాత్రం ఇలాంటి ఓపరాలు చూసేవారు అన్నమాట. అది చూడండి ఎంత ఎలా చూస్తున్నాయి, ఎంత అదే అరుస్తా అరుస్తా చేస్తాడు ఓపరా అది. సో రాజులు వాళ్ళకి సంబంధించిన మంత్రులు మాత్రం రాణిగారు కూర్చునేవారు, అక్కడ టీ తాగుతూ చూసేవారండి. ఇప్పుడు మనం కూర్చున్నాం, మనమే రాజు ఇక్కడ ప్రస్తుతానికి. సో అదండి. వెనకాల ఉన్న డ్రెస్ వచ్చేసి డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఓపరా డ్రెస్సులు అవన్నీ. అయితే ఆ ఓపరా పాడేవాళ్ళు ఎలా మేకప్లు వేసుకుంటారని చెప్పేసి మీకు చూపిస్తున్నారు అన్నమాట పక్కన. తినైతే అమ్మాయి అబ్బాయి కూడా తెలియదండి బాబు, వాళ్ళు మేకప్ వేసేదాకా. మ్యాక్సిమం అబ్బాయిలే వేస్తారు అమ్మాయిల వేషాలు కూడా ఇక్కడ. ఎందుకంటే ఆ టైంలోంచి వస్తున్న సంస్కృతి అది. ఏంటంటే ఆ టైంలో అమ్మాయిలు బయటకు రాకూడదు అన్నట్టు ఉండేది ఇక్కడ కూడా. సో ఆ టైంలో ఏంటంటే అబ్బాయిలే అమ్మాయిల వేషం వేసేవారు అనమాట. చూడండి అది కూడా అబ్బాయే, ఆయన ఆయన కూడా అబ్బాయే, అప్పుడు అమ్మాయిలాగా వేస్తున్నాడు తన వేషం. అయితే వాళ్ళ మేకప్లు వచ్చేసి ఇలా ఉంటాయన్నమాట. ఎంతో చాలా కష్టం అన్నమాట. వాళ్ళు చెప్పేది ఏంటంటే టూ టు త్రీ అవర్స్ పడుతుందంట ఒకసారి మేకప్ స్టార్ట్ చేయడానికి. అయితే ఇప్పుడు మీరు విన్న ఓపరా వచ్చేసి ఇదిగోండి వాళ్ళు వాయించే ఇన్స్ట్రుమెంట్స్ అన్నమాట. ఆ ఇన్స్ట్రుమెంట్స్ వాయించి ఆ సౌండ్ చేస్తారు. అదే మన సంగీత కార్యక్రమాలు ఉంటాయంటే సంగీత నృత్యాలు అంటారు చూడండి, వీళ్ళకి కూడా అలాగేది. కా అయితే వాళ్ళు డిఫరెంట్ మాస్క్లు మాత్రం డిఫరెంట్ లెవెల్స్ ఇవన్నీ మాస్క్లు అంటే ఇలాగ వాళ్ళు మేకప్ చేసుకుంటారండి ఫేస్ మీద. ఇది వచ్చేసి వాళ్ళ ట్రెడిషనల్ మాట. ఇలాగే వాళ్ళు మొత్తం మేకప్ చేసుకున్న తర్వాత మాత్రమే నృత్యం స్టార్ట్ చేస్తారు. సో అదండి మొత్తానికైతే పైన ఫ్లోర్ చూస్తాం. ఇప్పుడు మళ్ళీ కిందకి వెళ్ళాలి. ఇప్పుడు మళ్ళీ మనం కిందకి వెళ్ళడానికి లిఫ్ట్ కూడా ఉందండి. ఓయ్ ఇప్పుడే చూశాను. సో బటన్ అయితే బటన్ అయితే ప్రెస్ చేసామండి, పైకి వస్తుంది. ట్రాన్స్పరెంట్గా ఉంది, అంటే గ్లాసులతో చేసింది. so మనకి క్లియర్ కనిపిస్తుంది, వెళ్తాం.
It's not coming. That one is coming.
ఇప్పుడు ఫోర్త్ ఫ్లోర్లో ఉన్నాం కాబట్టి ఇప్పుడు కింద దిగేస్తున్నాం. థర్డ్ ఫ్లోర్ కూడా చూసిన తర్వాత ఇంకా బయటకు వెళ్ళిపోవచ్చు మనం. అయితే ఫోర్త్ ఫ్లోర్లో వచ్చేసి ఓపరా సెక్షన్ అనమాట.
Let's go to the first.
ఇప్పుడు Third ఫ్లోర్కి వెళ్తున్నాం. కానీ ఇది మాత్రం ఏం దింపాడండి బాబు అసలు. అంటే నేను ఎప్పుడు హైటెక్ సిటీ లోపలికైతే వెళ్ళలేదు, ఎప్పుడు బయట మాత్రమే చూశాను. లోపల ఎలా ఉంటుందో మీకు నాకు చెప్పండి. అసలు బిజినెస్ బిల్డింగ్ ఏంటో కూడా నాకు అంత ఐడియా లేదు. సో ఇది మాత్రం మన కాపీ కొట్టారు హైదరాబాద్ వాళ్ళని, కానీ ఇక్కడ తీసింది మాత్రం ఇది ఒక museum.
一选的，什么一选的？
So ఇక్కడికి వస్తే మ్యూజియం గురించి ఏమైనా తెలుసుకోవాలంటే తెలుసుకోవచ్చు అన్నమాట. మొత్తం ఇక్కడ సిటీలో ఉన్న ఏ ఏ ఏ పుస్తకం గురించి అన్నా ఇక్కడ కొడితే ఆ పుస్తకం ఓపెన్ అవుద్ది, ఆ పుస్తకంలో చదువుకోవాలి. మనకు అంత పుస్తకాలు చదివే అంత ఇప్పుడు ఏం లేదు.
Wow, 啊，是吗？
అయితే పురాతన కాలం అప్పుడు ఇది ఒక మొక్క మిగిలింది మాట. ఆ మొక్కను తీసుకొని భద్రంగా పెట్టారు.
రాజుల కాలం నాటి ముక్క మాట. సో అదండి మొత్తానికైతే లోపల చూసేసాం మన హై మన చైనాలో హైటెక్ సిటీ. ఇప్పుడు మనకు అయిపోయింది, ఇప్పుడు బయటకు వెళ్తున్నాం. సో ఇదండి బయట వ్యూ అయితే ఇలా ఉంటుందన్నమాట. నైట్ టైం అయితే ఇంకా సూపర్ ఉంటుందండి. అసలు మీకు చూపించాలి అసలు నైట్ టైం వ్యూ ఈరోజు చూపిస్తాను. మార్నింగ్ నైట్ రెండు కలిపి చేసి చూపిస్తాను మీకు వీడియో. కానీ చూడండి ఎంత బాగుంటుంది అసలు, ఫ్రీ ప్లేస్ మాట. యా మీకైతే ఎలా అనిపించిందో కింద కామెంట్స్ చెప్పండి.
సో నైట్ వ్యూ అయితే ఇలా ఉంటుందండి. ఇప్పుడు మన బండి మీద వెళ్తున్నాం, అది చూడడానికి అదిగోండి మనకు దూరంగా కనిపిస్తుంది చూడండి, అదే మన హైటెక్ సిటీ. అంటే కొంచెం దూరం నుంచి చూపిస్తే దగ్గరికి వెళ్ళేలోపు మీకు అంతా క్లియర్గా కనిపిస్తుంది అండి. ఇదిగోండి కలర్ కూడా అలాగే పెట్టాడు, ఆరెంజ్ ఆరెంజ్ను ఎల్లో బ్లాక్ అలాగే ఏదో కలిపి పెట్టాడు. కానీ ఇదైతే పక్క నాకైతే మాత్రం ఎప్పుడు మన హైటెక్ సిటీయే గుర్తొస్తుంది. ఎందుకంటే మన హైటెక్ సిటీ ఎల్లో కలర్లో ఉన్నట్టు నాకు గుర్తు, అది ఎల్లో గోల్డెనిష్ కలర్లో ఉన్నట్టు నాకు గుర్తు. ఇదిగోండి సేమ్ టు సేమ్ ఉంది కదండి, మీరే చెప్పండి అసలు ఎలా ఉందో. నాకైతే సేమ్ టు సేమ్ హైటెక్ సిటీలానే అనిపించింది. నాకైతే సూపర్ అనిపించిందండి. చాలామందికి నేను మా మన పిక్చర్ చూపించాను, చూపిస్తే వాళ్ళందరూ ఏ ఇది అదే కదా, ఇది అదే కదా, ఇది అదే కదా అందరూ, ఆఖరికి చైనీస్ వాళ్ళకి కూడా అదే అనిపించిందండి. సో మీకైతే ఎలా అనిపించిందో కింద కామెంట్స్లో ఖచ్చితంగా చెప్పండి. ఇదిగోండి అసలు మామూలుగా లేదు కదా అసలు బిల్డింగ్ వచ్చేసి సూపర్ మాట, అన్ఎక్స్పెక్టెడ్ అసలు ఇలాంటి బిల్డింగ్ మనకు కనిపిస్తుందా అని చెప్పేసి మీరే చూడండి అసలు. ఇటు వ్యూ వచ్చేసి సూపర్ అండి. ఇంకా చుట్టుపక్కల కూడా కొన్ని బిల్డింగ్స్ ఉన్నాయి, అవి కూడా ఎక్కడెక్కడి నుంచి కాపీ కొట్టారో తెలియదు. కానీ ఇది మాత్రం మన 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 హైదరాబాద్ నుంచే కాపీ. సో ఎవరైనా హైదరాబాద్ నుంచి చూస్తుంటే మాత్రం ఖచ్చితంగా చెప్పండి. అసలు నాకైతే క్లియర్గా అనిపిస్తుంది ఇదే ఇదే అని చెప్పేసి. ఫోర్ బిల్డింగ్స్ మాట, నైట్ ఫోర్ ఫోర్ ఫ్లోర్స్ మాట. నైట్ ఆల్మోస్ట్ నైన్ ఓ క్లాక్ దాకా ఓపెన్ ఉంటుందండి. ఎవరైనా వెళ్ళే వాళ్ళు ఉంటే వెళ్ళొచ్చు. ఇది జెంజోలోనే ఉంది, జెంజో ఒలింపిక్ స్టేడియం అన్నమాట దాని పేరు. ఎవరన్నా ఏ జెంజోలో ఉన్న వాళ్ళు చూడాలనుకున్నా, ఎవరన్నా వేరే వాళ్ళు చూడాలనుకున్నా ఇక్కడ రావచ్చు. హెనాన్ సిటీ, అదే Henan province, Zhengzhou city. So guys దీంతో పాటు ఇక చుట్టుపక్కల కూడా కొన్ని మంచి రంగురంగుల బిల్డింగ్స్ ఉన్నాయి. రంగురంగుల బిల్డింగ్ అంటే బాగా కనిపిస్తున్నాయండి. సో అవి కూడా ఓ లుక్ వేసేద్దాం. లుక్ వేస్తే మీకు ఏమన్నా అనిపించింది, మీకు ఎక్కడన్నా ఎలాంటి బిల్డింగ్లు ఏమన్నా కనిపిస్తే మాత్రం నాకైతే ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. సో పక్కన చూసేద్దాం రండి ఇంకేమేమి బిల్డింగ్లు ఉన్నాయో. అవి కొన్ని దగ దగ మెరిసిపోతున్నాయి. వీళ్ళకి బర్డ్స్ నెట్ అంటే చాలా పిచ్చి అండి. బర్డ్స్ నెట్ స్టేడియం అని బీజింగ్లో ఉంటుంది. ఇక్కడ కూడా ఇంకొక బర్డ్స్ నెట్ స్టేడియం అన్నమాట. అదిగో ఆ లైటింగ్స్ చూడండి భలే ఉన్నాయి. ఏదో ఎవరో ఏదో కుంఫు ఆడుతున్నట్టు, ఏదో తైజీ చేస్తున్నట్టు. ఇంకే చుట్టుపక్కల ఇవి ఇవి వచ్చేది ఏదో స్టార్ షిప్ లాగా, ఇంకా రకరకాల మాట ఇలాగే ఉంటాయి బిల్డింగ్స్ అన్ని మాత్రం దగ్గ దగ్గ మెరిసిపోతున్నాయండి ఓ రేంజ్లో అయితే మాత్రం. ఇప్పుడు మీకు కనిపిస్తుంది నాకైతే ఏదో స్టవ్ లాగా కనిపిస్తుందండి. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. ఏదో ఎర్రటి స్టవ్ లాగా మండేలాగా నాకైతే అలాగే అనిపిస్తుంది. కానీ ఇది ఏ బిల్డింగో తెలీదు. కానీ మా ఈ క్లోయి చెప్తూ అయితే మాత్రం ఈ బిల్డింగ్ వచ్చేసి ఏదో ఫ్రాన్స్కి సంబంధించిన బిల్డింగ్ అంట, దాన్ని కాపీ కొట్టారంట. అసలు చెప్పుకోవడానికన్నా ఉండాలి కదండి, కాపీ కొట్టాం కాపీ కొట్టామని ఏంటో వీళ్ళు. బాగా మిడ్ నైట్ వచ్చి చేస్తున్నానండి. సో జనాలు ఎవరు లేరు చుట్టుపక్కన, కానీ చూడడానికి మాత్రం వ్యూస్ అయితే మాత్రం సూపర్ ఉన్నాయి. ఎవ ఏంటంటే స్ప్రింగ్ ఫెస్టివల్ వస్తుంది కాబట్టి ఈ మధ్య అందరూ బయటకు వచ్చి ఆడరండి, వాళ్ళ ఇంటింట్లో ఉంటారు. అసలు స్ప్రింగ్ ఫెస్టివల్ ఒక సపరేట్గా అండి వీళ్ళ వీళ్ళ కల్చర్ అదే ఎలాగ సెలబ్రేట్ చేసుకుంటే మీరే షాక్ అవుతారు. నేను ఖచ్చితంగా ఓ వీడియో తెస్తాను దాని గురించి.
కానీ ఇదండి ప్రస్తుతానికి ఇవి ఇది వచ్చేసి బర్డ్స్ నెస్ట్ స్టేడియం. అక్కడ ఎదురుగుండా ఇంకా చిన్న చిన్న క్యాంపులు అన్నమాట. అక్కడ ఉండొచ్చు, లేదంటే అంటే ఇక్కడ నైట్ నైట్ ఉండకూడదండి. కాకపోతే ఏంటంటే జస్ట్ ఉండొచ్చు అన్నమాట. వన్ డే డేలో తీసుకుని ఒక స్టోర్లా తీసుకోవచ్చు దాన్ని. అంటే ఏయో గేమ్స్ ఉంటాయంట, ఏయో ఆడొచ్చు అంట, నాకు తెలియదండి. సో అంటే మార్నింగ్ టైం వచ్చాను కానీ ఓపెన్ కాలేదు. కొత్త స్టేడియంస్ ఇవన్నీ స్లోగా ఓపెన్ అవుతాయి అన్నమాట. ఈ మెట్లు కూడా దగ దగ మెరిసిపోతున్నాయి. ఓకే గాయస్, అదండి ఈరోజు వీడియో. మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ my channel guys. మళ్ళీ ఎవరితోనైనా షేర్ కూడా చేసుకోండి, ఎందుకంటే ఇలాంటి నాకైతే మంచి బూస్ట్ వస్తుంది. చైనాలో అసలు మీకు కని విని ఎరిగిన అన్నీ చూపించేస్తాను నేను. <laughs> సో గాయస్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. మీ రాజేష్, జై హింద్.